ప్రతినెల రైల్వే స్టేషన్లో తనిఖీలో భాగంగా బాపట్ల ఎంపీ తెన్నేటి కృష్ణప్రసాద్ రైల్వే స్టేషన్ను తనిఖీ నిర్వహించారు. మొదట అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన అనంతరం సావిత్రిబాయి పూలే విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. స్టేషన్లో జరుగుతున్న నిర్మాణ పనులను స్వయంగా పరిశీలించి అధికారులకు సూచనలు చేశారు. విజయవాడ గూడూరు మార్గంకు 4వ రైల్వే లైన్ మంజూరు అయిందని తెలిపారు.
జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే.
అటిచ్చే.